మా ఇద్దరి అనుమతి కావాలి. నా అనుమతిని తీసుకోకుండా మీరెలా రద్దు చేస్తారు? నేను సంతకం పెట్టను అని అంటూ ఉంటాడు విష్ణు అయితే. అప్పుడే ఇక నన్ను చంపాలని చూసింది వరలక్ష్మి, నా కుటుంబాన్ని నాశనం చేయడానికి వచ్చింది. అలాంటి దాంతో మళ్ళీ నా కొడుకు ఎలా కాపురం చేస్తాడని అనుకుంటున్నారు అని అనగానే అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, చూడండి, మిమ్మల్ని చంపాలనుకున్నది నేను కాదు, మీరు ఆ రోజు ప్రాణాపాయ స్థితిలో ఉంటే నేనే తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాను అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడే ఇలాగా మాయ మాటలు చెప్పి నన్ను ఇంకా మోసం చేయలేవు నువ్వు అని విష్ణు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే, నేను మాయ మాటలు చెప్తున్నాను, సాక్ష్యాలు చూపిస్తే నమ్ముతారా అని అంటూ ఉంటుంది వరలక్ష్మి. సాక్ష్యాలా? ఏంటా సాక్ష్యాలు అని విష్ణు ఆశ్చర్యపోతూ అంటూ ఉంటాడు. ఈలోగా ధర అయితే అసలు ఈ వరలక్ష్మి ఏమీ సాక్ష్యాలు తీసుకొచ్చింది అని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక డాక్టర్ అయితే అక్కడికి వస్తుంది. ఇక డాక్టరు వచ్చి వేదవతి గారు ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే విష్ణు అయితే బాగానే ఉన్నామండి, ఏంటి ఇలా వచ్చారు అని అంటూ ఉంటారు. ఏం లేదు, ఆ రోజు మీ అమ్మగారిని చంపాలనుకున్నది వరలక్ష్మి అని మీరనుకుంటున్నారు. వరలక్ష్మియే సరైన సమయానికి తీసుకురాకపోయుంటే మీ అమ్మగారు ప్రాణాలే మీకు దక్కేవి కాదు అని డాక్టర్ చెప్పడంతో ఒక్కసారే వేదవతి విష్ణు షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా ధర అయితే అదేంటి వరలక్ష్మి మీ చేత అలా చెప్పించమని చెప్పిందా అని ధర అయితే అంటూ ఉంటుంది. వరలక్ష్మి అలా చెప్పించమనడానికి నాకేమన్నా నీతి నిజాతి లేదనుకుంటున్నావా? నేనేమి అవినీతి డాక్టర్నేమీ కాదు, డబ్బులిస్తే మాటలు మార్చేయడానికి నేను నీతిగా పనిచేస్తాను. మీకు ఇంకా సాక్ష్యాలు కావాలంటే మా హాస్పిటల్ సీసీ ఫుటేజ్ ఇది, విహారీ అలాగే మీ చిన్నమ్మాయి వెన్నెల, అదేవిధంగా మీ ఆవిడ వరలక్ష్మి ముగ్గురు కూడా ఆటోలో తీసుకొచ్చారు. ఆమెని ఆటోలో తీసుకొచ్చిన దగ్గర నుంచి లోపల రూమ్లోకి తీసుకువెళ్లే వరకు కూడా సీసీ ఫుటేజ్ ఇది. తర్వాత ఆమె వచ్చేసింది, పిల్లలు మాత్రమే అక్కడున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఆమె ఈవిడికి దెబ్బ తగిలిన ఒక గంటకే పోలీసులకి ఫోన్ చేసి చెప్పిందంటున్నారు. మీకు గుర్తులేదా విష్ణు గారు, అసలు మీ అమ్మగారికి రెండు రోజులు స్పృహే రాలేదు. మీ అమ్మగారికి రెండు రోజుల తర్వాత స్పృహ వచ్చింది. ఈలోపే పోలీసులకి ఎక్కడ ఫోన్ చేస్తుంది? పోలీసులకి ఫోన్ చేసిన గంట తర్వాత అప్పుడు వరలక్ష్మిని అరెస్టు చేశారు. అంటే గంట ముందే ఆవిడ హాస్పిటల్లో కోమాలో ఉన్నారు. ఇదంతా ఎలా జరిగిందని ఒక్క క్షణం కూడా మీరు ఆలోచించరా? మీ అమ్మ మీద దాడి చేసిన వాళ్ళు వేరే వాళ్ళున్నారు. మీ అమ్మగారు గతం మర్చిపోయారు కాబట్టి, ఆమెకేమీ గుర్తులేదు కాబట్టి తను ఇలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇంతకీ అసలు నేను ఇచ్చిన ట్యాబ్లెట్లకి ఆవిడకి ఇప్పటికే తనకి స్పృహ వచ్చి ఉండాలి. స్పృహ రాలేదంటే గతం గుర్తుకు రాలేదంటే ఎక్కడో ఏదో పొరపాటు జరుగుతుంది, ఆవిడికి వేసే ట్యాబ్లెట్లు తీసుకురండి అని అనగానే ఒక్కసారి ధర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే నందిని అయితే ట్యాబ్లెట్లు తీసుకొస్తుంది. నందిని ట్యాబ్లెట్లు తీసుకురాగానే అప్పుడే ఆ ట్యాబ్లెట్లు చూసి, అసలు ఈ ట్యాబ్లెట్లు ఎవరిస్తున్నారు ఈమెకి, ఇవి గతం గుర్తుకు రాకుండా ఇచ్చే ట్యాబ్లెట్లు అని అనగానే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి డాక్టర్ మీరు మాట్లాడేది, రోజు అత్తయ్య గారికి ఎవరు ట్యాబ్లెట్ ఇస్తున్నారు అని వరలక్ష్మి అడుగుతూ ఉంటే ధరానే ఇస్తుంది వదినా అని నందిని అంటుంది. అప్పుడే ఇక నందిని చెంప పగలగొడతాడు విష్ణు అయితే. విష్ణు గారు, నాకు తెలిసి ఈ ధరానే మీ అమ్మగారిని చంపాలని అనుకొని ఉంటుంది అని అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే. అప్పుడే ఇంకా వరలక్ష్మి అన్న మాటకి విష్ణు అయితే నిజాలు బయటికి వస్తాయి. డాక్టర్ ఇక వేరే ట్రీట్మెంట్ ఏమీ లేదా అని అడుగుతూ ఉంటే ఉంది, నేను ఒక ఇంజెక్షన్ చేస్తాను, ఈ ఇంజెక్షన్కి రెండు రోజులు ఆవిడకి గతం గుర్తుకొస్తుంది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. అప్పుడే ఇక డాక్టర్ అలా చెప్పంగానే అప్పుడే ఇక ధర అయితే నన్ను క్షమించు విష్ణు, ఆ రోజు నేనే అత్తయ్యని కర్రతో కొట్టాను అంటూ నిజాన్ని ఒప్పుకుంటుంది. దాంతో ఒక్కసారే విష్ణు వేదవతి షాక్ అయిపోతూ ఉంటారు. నీతో పెళ్ళి ఎక్కడ ఆప్ చేస్తుందో, చిన్నతోనే నాకు ప్రెగ్నెంట్ వచ్చిందని తెలుసుకొని పెళ్ళి ఆపేస్తుందని భయంతో చేశాను తప్ప ఆవిడ్ని చంపాలని ఉద్దేశం నాకు లేదు అని ధర అనగానే ఇక ధర చంప పగలగొట్టి వరలక్ష్మిని క్షమాపణ అడిగి వరలక్ష్మిని దగ్గరికి తీసుకుంటాడు విష్ణు అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.